Siddipet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చూస్తే ఖచ్చితంగా ఒక స్పీడ్ బ్రేకర్ సంబంధించి ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పి ప్రస్తుతం మనకు తెలుస్తుంది. ఎందుకంటే సూచిక బోర్డులు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క రేడియో స్టిక్కర్స్ కూడా వేయని పరిస్థితి ఉంది. ఎందుకంటే వచ్చేటువంటి ప్రయాణికులకు, స్థానిక పట్టణ ప్రజలకు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి ప్రధానంగా కూడా ఇప్పటికే చాలా మంది పడ్డ పరిస్థితిగా ఉంది. అంటే ఇప్పటికీ R&B అధికారులు మరి ఎందుకు ఈ యొక్క స్పీడ్ బ్రేకర్ వేసి నామ్స్ ఎందుకు పాటిస్తలేరని చెప్పి ప్రజలు అంతర్గతంగా చర్చ తీస్తున్నారు తప్ప మరి అధికారులు మాత్రం ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. వర్షం పడినప్పుడు ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ వర్షానికి చాలా మంది స్లిప్ అయి పడుతున్నారు. ఈ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయా లేవన్న కోణంలో కూడా ప్రజలు అంతర్గతంగా ఒక చర్చకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలా మంది ఒక వృద్ధులు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, చాలా మంది పడిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి R&B అధికారులు దీనికి చొరవ తీసుకొని ఖచ్చితంగా వీటికి స్పీడ్ బ్రేకర్లకు సూచనలు, అదేవిధంగా రేడియం స్టిక్కర్ చేస్తే ప్రయాణికులకు కావచ్చు, ఇటు జిల్లా ఆసుపత్రికి వచ్చే యొక్క రోగులకు కావచ్చు ఎటువంటి ఇబ్బందులు తలెత్తామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే బిజీ షెడ్యూల్లో వారి యొక్క విధి నిర్వహణలో వెళ్ళే సమయంలో ఇటువంటి సూచిక బోర్డులు కానీ రేడియం స్టిక్కర్స్ లేకపోవడం వల్ల చాలా ప్రమాదాలు అయ్యే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అధికారులు వెంటనే స్పందించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా ఈ యొక్క సిద్దిపేట జిల్లా ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి. అదేవిధంగా రద్దీగా ఉండేటువంటి జిల్లా ఆసుపత్రికి సంబంధించి ఇప్పటికే చాలా మంది వస్తుంటారు, వెళ్తుంటారు కాబట్టి వీరికి చాలా ప్రమాదాలు అవుతున్నాయని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనం విజువల్లో చూడొద్దు, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే పరిధిలో ఉన్నటువంటి వాహనాలు ఎట్లా వస్తున్నాయి, ఏంటి వారు వచ్చే వాహనాలకు సంబంధించి అంటే మనం చూసుకోవచ్చు విజువల్స్లో. ఖచ్చితంగా వారు వస్తున్నప్పుడు ఈ యొక్క స్పీడ్ బ్రేకర్ ఉందని చెప్పి స్థానికంగా ఉండే వారికి మాత్రమే తెలుస్తుంది తప్ప గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వచ్చే వారికి మాత్రం ఎటువంటి యొక్క స్పీడ్ బ్రేకర్ ఉందని చెప్పి ఒక ఇండికేషన్ లేకపోవడం, అదేవిధంగా స్పీడ్ బ్రేకర్లకు రేడియం స్టిక్కర్స్ కానీ ఒక సూచిక బోర్డులు కానీ లేకపోవడం వల్ల ప్రధానంగా చెప్తున్నారు. ఆగండి ఆగండి, అంటే ఇక్కడ చూస్తున్నాం స్పీడ్ బ్రేకర్లు చూస్తున్నాం, అంటే ఎట్లా ఉన్నాయి స్పీడ్ బ్రేకర్లు, ఏదైనా ప్రమాదాలకు అవకాశం ఉందని అనుకుంటున్నారా?
సార్, ఇక్కడ మనకు గవర్నమెంట్ హాస్పిటల్ ముందు స్పీడ్ బ్రేకర్స్ చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ఎందుకంటే మేము లోకల్స్ ఎన్నో విషయాల్లో మేము ఎమర్జెన్సీలో కానీ ఇట్లా వెళ్తూ ఉంటాము. సో అప్పుడు ఏమైపోతుందంటే మేము వర్షం పడ్డప్పుడు కానీ ఇంకా వేరే సమయంలో నైట్ టైం కానీ అక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నట్టు కూడా తెలుస్తలేదు, మేము పడిపోతున్నాం. ఒకసారి నేను 4 మంత్స్ బ్యాక్ మా నాన్న నేను ఎమర్జెన్సీలో తీసుకుపోతున్నాను, నేను పోయేది 30 స్పీడ్లోనే, కానీ అక్కడ నాకు తెలిసినా కూడా ఏదో అంటే ఆలోచనలో పోతాం కాబట్టి అక్కడ నేను అంత గ్రహించలేదు. సో మా నాన్న పడిపోయే ఛాన్సెస్ 90% పడిపోయింది. సో ఆ రోజు నుంచి కూడా ఎవరైనా మరి ఈ సమస్యను పరిష్కరిస్తారనుకున్నా, మరి ఏం చేయలేదు. దయచేసి అధికారులకు ఒక విన్నవించేది ఏంటంటే, ఇది ఈ ప్రజా సమస్య, చాలా మంది ఇది ఫేస్ చేస్తున్నారు. సో అధికారులకు విన్నవించేది ఏంటంటే, ఇక్కడ ఏదైనా రేడియం స్టిక్కర్స్ కానీ లేదంటే హెచ్చరిక బోర్డు కానీ, అంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది అని అలర్ట్ అయ్యే విధంగా దయచేసి చూడండి. ఎందుకంటే ఇది లోకల్సే పడిపోతున్నారు, ఇంకా నాన్ లోకల్స్ అయితే ఇంకా ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు చిన్నపిల్లలు వస్తారు సార్, ఇప్పుడు వృద్ధులు వస్తారు, మరి వాళ్ళు పడితే మరి ఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు precaution is better than remedy. ఇది ఎవరినో మనం ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, కానీ చిన్నపిల్లలు వస్తారు, వృద్ధులు వస్తారు, వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది.
అంటే జిల్లాకు సంబంధించి జిల్లా ఆసుపత్రికి చాలా మంది వస్తుంటారు. ఇటువంటి ప్రమాదాలు గ్రామీణ ప్రాంతంలో ఉండే వారికి తెలియదు కాబట్టి అంటే జిల్లా యొక్క సంబంధించిన కలెక్టర్ కావచ్చు, ఇది R&B అధికారులు కానీ ఏం విజ్ఞప్తి చేస్తారు ఆ విషయంలో?
సార్ ఇప్పుడు R&B విద్య అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు స్పీడ్ బ్రేకర్ ఉంచితే ఉంచండి అలా, కానీ ఒక అలర్ట్ చేయండి అక్కడ. అంటే మన హెచ్చరిక బోర్డు కానీ లేకపోతే రేడియం స్టిక్కర్స్ కానీ, లేకపోతే ఒకవేళ ఆ 3 తీసేసి ఒక్క స్పీడ్ బ్రేకర్ పెట్టండి, సో హెల్ప్ అవుతుంది. ఏమైపోతుంది అంటే గ్రామాల ప్రజలకు ఎవరికి తెలియదు సార్. ఇప్పుడు చాలా ఎమర్జెన్సీలో వస్తారు, ఏదో పనులు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, దీని మీద ఉండదు కదా దృష్టి. ఏమైపోతుంది, సడన్గా సడన్ బ్రేక్ వేయడం వల్ల స్కిడ్ అయిపోతున్నారు. సో పిల్లలు పడిపోతున్నారు, వృద్ధులు పడిపోతున్నారు. ఇంకా ఆ సమస్య పోయి ఇంకొక సమస్యను సృష్టించుకోవడం అవుతుంది. సో దయచేసి అధికారులు తక్షణమే స్పందించి, లేదంటే ఒక లీడర్స్ కానీ ఎవరైనా సరే దీన్ని మరి దాతలు ఎవరైనా ఉంటే మరి ముందుకు వచ్చి అది చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్ మీ ద్వారా.
ఇది పరిస్థితి. అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారు కాబట్టి ఖచ్చితంగా వీరికి ఇటువంటి ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఖచ్చితంగా ఈ స్పీడ్ బ్రేకర్ల విషయంలో 3 లైన్స్ ఉన్నాయి, ఒక లైన్ పెట్టాలని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి ఒక స్టిక్కర్స్ కానీ రేడియం కానీ లేకపోవడం చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సూచిక బోర్డులు కూడా లేకపోవడం, అంటే రాత్రి సమయంలో వచ్చే సమయంలో అంటే స్పీడ్గా వస్తుంటారు, అంటే తన విధి నిర్వహణలో వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్పి చాలామంది కూడా వస్తుంటారు. అంటే గ్రామీణ ప్రాంతంలో కూడా ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా వస్తుంటారు. దానికి సంబంధించి ఆటో డ్రైవర్ ఉన్నారు, చెప్పండి అంటే ఎట్లా ఉంది సమస్య?
చాలా డేంజర్గా ఉంది ఇది. చాలా మనం వచ్చి ఇట్లా బ్రేక్ వరకు ముందు వెనుకున్న వాళ్ళు ముందర పడుతురు, బైక్ అయితే పాపం కింద పడుతురు, లేడీస్ అయితే ఉట్టే కింద పడుతురు. రోజు ఇదే ప్రాబ్లం అవుతుంది. అది చాలా కొంచెం పెద్ద చేసినా అయిపోతుంది, ఒక్కటి చేసినా అయిపోతుంది, కానీ మూడు పెట్టారు, చాలా ఇబ్బంది ఉంది ఇది. కొంచెం తొందర యాక్షన్ తీసుకోమనండి.
ఇది పరిస్థితి. ఎవరిని కూడా కదిలించినా కూడా ఈ స్పీడ్ బ్రేకర్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి ప్రధానంగా ఆటో కార్మికులకు సంబంధించి కూడా చెప్తున్న పరిస్థితి. అంటే ఇది చూడొచ్చు, అంటే ఎవరిని చూసినా చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం, అధికారులు మరి ఎందుకు మొద్దు నిద్ర వీడుతున్నారు ఏంటని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. మరో ఆటో కార్మికుడు కూడా వస్తున్నాడు, చెప్పండి ఈ యొక్క స్పీడ్ బ్రేకర్ సంబంధించి ఎట్లా ఉంది, ప్రతిరోజు కూడా పట్టణంలో మీరు తిరుగుతారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
మేము ఈ స్పీడ్ బ్రేకర్ల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ స్పీడ్ బ్రేకర్లు ముఖ్యంగా వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుంది. ఈ స్పీడ్ బ్రేకర్లు సరైన దారిలో వేయలేక ఇది స్టెప్ బై స్టెప్ 3 స్టెప్ వల్ల ఇక్కడ బాగా ఇబ్బంది. వాహనదారులు కానీ, మహిళా స్కూటీలు కానీ, పిల్లలు కానీ కనీసం రోజుకు ఒక నలుగురు ఐదుగురు కింద పడిపోతూ ఉన్నారు, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. వీటిని సరైన ఎలాంటి స్టిక్కరింగ్ కానీ మార్కింగ్ కానీ లేకపోవడం వల్ల చాలా వాహనాలు ధ్వంసమవుతున్నాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు. వీటిని సరైన ఒకటే దాన్ని ఉండాలి, దీన్ని ఉండాలి కానీ దీన్ని సరైన మార్గంలో వేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
అంటే జిల్లా ఆసుపత్రికి కూడా చాలా మంది రోగులు వస్తుంటారు, బంధువులు వస్తుంటారు. కాబట్టి రాత్రి సమయంలో కూడా చాలా ఒక ప్రమాదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. జిల్లాకు సంబంధించిన అధికారులు కావచ్చు, R&B అధికారులు కావచ్చు, ఏం విజ్ఞప్తి చేస్తావు ఒక ఆటో కార్మికునిగా?
ఇది ఉండొద్దు అని అంటలేను, ఈ స్పీడ్ బ్రేకర్లు ఉండాల్సిందే, కానీ ఇది ఒక్కటే వేసి ఇట్లా స్లోప్గా పెద్దగా తీసుకొని స్లోప్గా వేస్తే అందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఏరియా హాస్పిటల్ దగ్గర గర్భిణీ స్త్రీలు కానీ, చేతులు కాళ్ళు ఇరిగిన వాళ్ళు కానీ పోతుంటే చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు వాళ్ళు. ఈ తక్షణమే వీటిని సరైన మార్గంలో వేయాల్సిందిగా మరియు స్టిక్కరింగ్ వేయాల్సిందిగా గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తాము.
అంటే ప్రతిరోజు కూడా ఆటోని మీరు ఇక్కడనే నడుపుతున్నారు. సంబంధించిన జిల్లా ఆసుపత్రి డాక్టర్స్ కానీ సూపరింటెండెంట్ కానీ చెప్పలేదా మీరు?
మేము గతంలో ఒకసారి గౌరవ సూపరింటెండెంట్ గారికి దృష్టికి తీసుకెళ్ళాం. మేడం కూడా వచ్చి చూసిరు, వీటికి మార్కింగ్ చేస్తా అని చెప్పిర్రు, ఇంతవరకు కూడా చేయలేదు.
అంటే ఇది పరిస్థితి. అంటే మనం చూడొచ్చు, అంటే ఈ యొక్క స్పీడ్ బ్రేకర్ సంబంధించి 3 లైన్స్ వేశారు, కానీ ఒక లైన్ ఉండి బాగుంటుండే, కానీ ఇక్కడ 3 లైన్స్ వేయడం వల్ల ఎటువంటి సూచిక బోర్డు లేకపోవడం, రేడియన్ స్టిక్కర్ కూడా లేకపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలను అరికట్టాలంటే సంబంధించిన R&B అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం ఇప్పటికైనా దృష్టి పెట్టి జిల్లాకు వచ్చే ప్రజల పట్ల అప్రమత్తంగా ఉండే విధంగా అధికారులు ఈ యొక్క మంచి నిర్ణయాలు తీసుకొని ఈ యొక్క స్పీడ్ బ్రేకర్లకు రేడియం స్టిక్కర్స్ కావచ్చు, సూచిక బోర్డులు పెట్టినట్లయితే ఎటువంటి ప్రమాదాలు జరగవని చెప్పి ప్రధానంగా ఆటో వారు కావచ్చు, సంబంధించిన ప్రయాణికులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.